కొత్త జిల్లాలపై కసరత్తు, గందరగోళాన్ని నివారించడమే లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు. మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు, ఇప్పటికే వినతులు స్వీకరణ. అసెంబ్లీ సమావేశాలకు ముందే చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రజల అవసరాలు, పరిపాలనా సౌలభ్యాన్ని పక్కన పెట్టి గత ప్రభుత్వం చేసిన ఏదైతే ఈ జిల్లాల పునర్విభజన ఉందో అంతా కూడా ఇప్పుడు మళ్ళీ మార్చబోతున్నారు, అందరికీ తెలిసిందే. అయితే 31 డిసెంబర్లోగా అమల్లోకి అయితే రావాల్సిందేనమాట. అందువల్లే ముందు ఇవన్నీ కూడా చేస్తున్నారు. మార్కాపురం కేంద్రంగా, ప్రకాశం జిల్లా మార్కాపురం కేంద్రంగా కొత్త జిల్లా ప్రతిపాదన అయితే ఎప్పటి నుంచో ఉంది. గిద్దలూరు, కనిగిరి, మార్కాపురం, ఎర్రగొండపాలెం, దర్శి కలిపి ఒక నియోజకవర్గంలో కొత్త జిల్లా ఏర్పాటు చేస్తున్నారు. బాపట్ల జిల్లాలో అద్దంకి, నెల్లూరు, అదేవిధంగా జిల్లాలో అంటే అద్దంకి, నెల్లూరు జిల్లాలోని కందుకూరు నియోజకవర్గాల్ని మళ్ళీ ప్రకాశం జిల్లాలో కలిపితే అక్కడ ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది. ఈ రెండింటిని ప్రకాశం జిల్లాలోకి వేస్తే ఒంగోలు, కొండపి, సంతనూతలపాడు కలిపి మొత్తం ఇక్కడ 5 నియోజకవర్గాలు 2 జిల్లాలు అవుతాయన్నమాట, సమతూకంతో ఉంటాయి. ఇక అమరావతి కేంద్రంగా అర్బన్ జిల్లా అయితే ఏర్పడబోతుందన్నమాట. అమరావతి కేంద్రంగా అర్బన్. నేను ప్రస్తుతం కృష్ణా జిల్లాలో ఉన్న గన్నవరం, పెనమలూరు నియోజకవర్గాన్ని ఎన్టీఆర్ జిల్లాలో అయితే కలపబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ రెండు ఇక్కడ విజయవాడ నగరంలో కలిస్తే ఉన్నాయి. దీంతో ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ తూర్పు, పశ్చిమ మధ్య తిమ్మపూరు, తిరువూరు, మైలవరం, గన్నవరం, పెనమలూరు సహా 7 నియోజకవర్గాలు ఉంటాయి. కృష్ణా జిల్లాలో 5 నియోజకవర్గాలు ఉండే అవకాశం ఉంది. ఇక రంపచోడవరం కేంద్రంగా ఏజెన్సీలోని రంపచోడవరం నుంచి జిల్లా కేంద్రమైన పాడేరుకు, ఎందుకంటే బాగా దూరం అనమాట ఇది, పాడేరుకు 187 కిలోమీటర్ల పైగా ప్రయాణించాలి. కలెక్టర్ ఒక రోజులో రంపచోడవరంలో, మరొక రోజు పాడేరులో గ్రీవెన్స్ నిర్వహిస్తున్నారు. పరిపాలనా పరంగా ఇబ్బందే. రంపచోడవరం డివిజన్తో పాటు చింతూరు డివిజన్లోని 4 విలీన మండలాలు కలిపి ప్రత్యేక జిల్లా ఏర్పాటు చేస్తే అక్కడి ప్రజలకు సౌకర్యంగా ఉంటుందన్నమాట. సో ఇది కూడా ప్రపోజల్ అయితే ఉంది. ఎందుకంటే ఏకంగా రంపచోడవరం నుంచి పాడేరు వెళ్ళాలంటే 187 కిలోమీటర్లు అయితే ఉందన్నమాట. అందుగురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. ఈ జిల్లాలన్నీ మారిపోతున్నాయి. ఇక్కడ మనకు దాంతోపాటు ప్రజాప్రతినిధుల నేతల నుంచి మరికొన్ని ప్రతిపాదనలు అయితే వచ్చాయి. శృంగవరపు కోట నియోజకవర్గాన్ని విశాఖపట్నం జిల్లాలో చేర్చాలని చెప్పేసి చాలా రోజుల నుంచి అయితే పట్టు అయితే ఉంది మన ఎస్కోటని. ఇక మండపేట నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో కలపాలని చెప్పేసి కోరుతున్నారు. దాంతోపాటు రామచంద్రాపురం నియోజకవర్గాన్ని కాకినాడ జిల్లాలో తేవాలని చెప్పేసి అంటున్నారన్నమాట. కైకలూరు నియోజకవర్గాన్ని కృష్ణా జిల్లాలోకి చేర్చాలి. రైల్వే కోడూరుకు తిరుపతి జిల్లాలో కలపాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు. ఇవన్నీ ప్రతిపాదనలు అయితే ఉన్నాయి. సో ఏది ఏమైనా మనకి ప్రజెంట్ 2-3 రోజుల్లో దీనికి సంబంధించి ఫస్ట్ అయితే రాబోతుంది అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.